బైబిల్లో యోబును గురించి ప్రస్తావన ఏమనుంది? నా సేవకుడైన ఎవరు అలా ఉందా? లేకపోతే నా కుమారుడు నా భక్తుడు అని ఉందా? నా సేవకుడైన యోబుని. యోబు గారు ఎక్కడ సేవ చేశాడు? ఏమండి, ఎక్కడ సేవ చేశాడు? ఏమండి, బైబిల్ ఉందా లేదా? ఉందా లేదా? దావీదు గారు కూడా ఏమన్నాడు? నా సేవకుడైన దావీదు. కొత్తలో నాకు అర్థం కాలే, వాళ్ళు పాస్టర్లు ఏంది, రా రాజుగా ఉన్నాడు ఎవరు? దావీదు. యోబు గారు లేస్తేనేమో నేను నా ఇల్లు యెహోవాని సేవించేదం. చిన్నోడా పెద్దోడా పెద్దమ్మాయి లేచి ఆరాధన చేద్దాం. ఇదేగా ఈయన పని. మరి ఈయనేం సేవ చేశాడు? ఊజు దేశంలో ఎన్ని సంఘాలు కట్టాడండి? అసలు సేవకుడు అని రాస్తాడు ఏంది బైబిల్? నాకు అర్థం కాలే, పిచ్చెక్కింది. కానీ ఆ ప్రత్యక్షత నాకు అర్థమైన తర్వాత జాగ్రత్త వినండి పిల్లారా, దావీదు గారి దేవుడు సేవకుడు అని ఎందుకు ప్రస్తావించాడు తెలుసా? దేవుని మందిరం కట్టే విషయంలో, దేవుని మందిరం కట్టే విషయంలో దావీదు గారు బంగారం వైడూర్యం అసలు దేనికి పనికిరాని నన్ను తీసుకొచ్చి రాజభవనంలో పెట్టాడు నా దేవుడు. నా దేవుడు డేరాల్లో ఉంటున్నాడని చెప్పి గుండె పగిలి పాస్టర్ గారు పిలిచి, ఇదిగో నాతాను ప్రవక్త, నా దేవుడు డేరాల్లో ఉండకూడదు, నేనేమో దాదాపు యాభై లక్షలు కలిగిన ఉన్నత విలాసవంతమైన గృహంలో నేను ఉంటున్నాను, నా దేవుడు డేరాలో ఉంటున్నాడు. ఎంత ఘోరం! ఆ దేవుడే లేకపోతే నాకు ఈ విలాసవంతమైన భవనాలు ఏడున్నాయి? ఒక గొర్రెల కాపర్ని తా అంటే తూరాదు నాకు. దేవుడు తీసుకొచ్చి రాజ్య భవనంలో కూర్చోబెట్టాడు. అంత భాగ్యం ఇచ్చింది ఎవరు తెలుసా? నా దేవుడే కదా. ఆయన డేరాల్లో ఉండేదేంది? నాకు ఈ సంగతి ఏమర్థమైంది తెలుసా? ఒక సేవకుడిగా నేను ఉండే ఇల్లు మందిరం కంటే ఘనంగా ఉండకూడదు. అర్థం కాలే? నాకు అర్థమైంది. నేను నేనేమో ముప్పై లక్షల కొంపల్లో ఉండి చిన్న రేకులు షెడ్ వేసాను అనుకో, అది ఎట్లా ఉంటుంది? నేను దేవుని సులకన చేశానా గొప్ప చేశానా? దేవుడికి స్తోత్రం కలుగునుగాక. నేనుండేది ఉన్నతంగా ఉండకూడదు, నా దేవుడే అత్యున్నతంగా ఉండాలి. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఇప్పుడు మందిరం కట్టాలన్న ఆలోచన ఎవరికి వచ్చింది మొదట?
దేవుడు చెప్పాడా దావీదా, ఓ దావీదా. అందుకనే దావీదు గురించి దేవుడు అంటాడు, నా హృదయానుసారుడు. ఆమేన్. దేవుని హృదయాన్ని ఎరిగినోడు దావీదు. అందుకని చెబుతున్నాడు, నా సేవకుడైన దావీదు కట్టాడు దా మందిరం. దేవుడు ఏమన్నారు? నువ్వు కట్టడానికి వీల్లేదు. ఎవరు కడతాం? గాలి తీసి పెట్టావుగా. ఏంటి నేనేదో ఉప్పొంగిపోయా, ఉద్యమంతో ఉన్నా, ఏం చెబుతాడా పాస్టర్ అయ్యని గాలి తీసి మొదలెత్తిగా, సర్లే అయ్యా దేవుని చిత్తంలే, నేనేదో ఆశపడ్డా సరే అనలేడు, అనలే. వాళ్ళ అబ్బాయి సొలోమోన్ ద్వారా కడతానన్నాడుగా, సొలోమోన్ రాస్తూ అంటాడు, ఇదిగో సొలోమోను నా దేవుని మందిరం కొరకు ఇదిగో బంగారం. అసలు ఎంత సమకూర్చాడో అంత సమకూర్చి దేవుని మందిరం కట్టడానికి దీంట్లో ఏది వదలొద్దు, ప్రతిదీ వాడుకని చెప్పేసి దేవుని మందిరంలో కట్టబడడానికి తన వంతు తాను గుప్పిలు విప్పాడు గనక దావీదు గురించి దేవుడు అన్నాడు, నా సేవకుడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. చీకట్లో నుంచి పిలిచిన మనలను ఏమని చెప్తున్నాడు? మీరు ఆయన గుణ లక్షణాలు వివరించడానికి యాజకులు, రాజకులు, సేవకులు, బోధకులు, ఆయన సొత్తైన ప్రజలమై ఉన్నాం. దేవుడికి స్తోత్రం కలుగునగాక. మనందరం దేవుని సేవకులమే. మరి నాకు కూడా కుర్చీ, నాకు కూడా మైకు, నేను కూడా చెబుతాను రెండు మాటలు. అభిషేకం నాకు ఈ మధ్యన బాగానే వస్తుంది. అబా ఓ అభిషేకం ఈ మధ్యన బాగానే వస్తుందట. ఇదేమన్నా ఈ చిత్రపు ఆలోచన చేయక. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హద్దు మీరి సేవను పాడు చేసే దరిద్రపు ఆలోచన తప్ప ఏమీ లేవు. క్రమబద్ధీకరణ దేవుడు సేవలో పెట్టాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. యోబు గారు ఉన్నాడు. యోబునేమన్నాడు సాతాను గారితో? నా కుమారుడైన యోబును చూసావన్నాడా? నా సేవకుడైన యోబును చూసావంటే ఆ మాట చదివినప్పుడు అలా శివకుమనేది. యోబు పాస్టరా? ఏ ఊర్లో పాస్టరా? ఎన్ని సంఘాలు కట్టాడు ఈయన? ఎంతమంది సువార్త చేశాడు? ఎట్లా అనుకునేవాడిని? సేవ అంటే ఎట్లా అనుకున్నా. తర్వాత ఏం తెలుసా, యోబు ఎందుకు సేవకుడు అయ్యాడంటే, రోజు నేను అంటాను, కుటుంబంలో తండ్రిగా నువ్వు రక్షించబడ్డావు, తల్లిగా నువ్వు రక్షించబడ్డావు, నీ ఇంటోళ్ళకి భక్తి నేర్పుతున్నావు, నీ ఇంటోళ్ళకి దేవుని మాటలు చెబుతున్నావు, నీ మా నీ ఇంట్లో వాళ్ళని చక్కగా దైవిక క్రమం నడిపిస్తున్నావు. నువ్వు కూడా నీ ఇంట్లో బుల్లి పాస్టర్వే.
అలాగని చెప్పి దారుణంగా సందాలు నాకు ఇవే అయ్యగారు చెప్పాడుగా, ఇంట్లో పాస్టర్ నేనేనని కనుక నాకు ఇచ్చేసాను అనుకో, లాగిపెట్టి తంతాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. యోబు తన పిల్లల కోసం ప్రతిరోజు ఏం చేశాడు? అరుణోదయన లేచి ఏం చేశాడు? చేతులెత్తి ఆరాధన చేశాడు. నా పిల్లల్లో పాపం ఉండకూడదని తన కుటుంబాన్ని క్రీస్తులో కట్టడం కొరకు పనిచేశాడు. నేను అంటాను, ప్రతి తల్లి పిల్లగాడికి సండే స్కూల్ టీచరే. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. అమ్మా నీ పిల్లడికి నువ్వేంది? సండే స్కూల్ కాదు, మండే స్కూల్ టీచర్ నేను. బడికి వెళ్ళకపోతే రే ఈ విమానం మూత మోగుతురా. అమ్మా నేను వెళ్ళా. ఎందుకురా? ఇరవై రూపాయలు, పది రూపాయలు, యాభై రూపాయలు ఇస్తా వెళ్తావా? ఇస్తే బలైపోతా. కనుక ఈడితో నా గోలు ఎందుకని ఎక్కడ ఒక చోట ఉంటుందని లాగి ఇదిగోరా అంటే పోతా, బాబాయ్ టాటా she you. ఆహా, ఇది సండే స్కూల్గా మా పిల్లాడు నిద్రపోతున్నాడు, మా పిల్లాడు రానని పేసి పెడుతున్నాడు. ఆహా నిజమా? నీ భక్తి అలాగే తగలడింది, నీ పిల్లల భక్తి అలాగే తగలడింది, అలాగే తగలడండి. నా బాధ ఏంటంటే నరకంలో తగలడకండి, పరలోకంలో ఉండండి. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. కనుక ప్రతి తల్లి పిల్లవానికి సండే స్కూల్ టీచరే. నీ ఇంటికి నువ్వే పాస్టర్వి, నీ ఇంటికి నువ్వే పాస్టర్వి అని చెప్పి వాళ్ళకి ప్రార్థన చేస్తా వ్యవహారం చేయక. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఆ లెక్కల్లో పోతాం. అందుకే నేను తొందరగా ఇది చెప్పను. కనుక ఉపదేశంలో నలుగుతున్నారు కనుక ఇప్పుడు అర్థమవుతాయి నేను చెప్పేది. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. నీకు ఉద్రేకమైన ఆలోచన చెప్పాను అనుకో, నీకు అర్థం కాదు అసలు మ్యాటర్, తేడా పడతావు. అందుకని ఇంతకాలం నేను చెప్పలే. కారణం ఏంటంటే ఒక్కొక్కటి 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 క్రమంగా నిన్ను నడిపిస్తా, నీకు తెలియజేస్తా, నీకు బోధిస్తే అప్పుడు ఎలుగు బలుపు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. అయ్యగారు చెప్పాడుగా, ఇంటికి నేనే పాస్టర్నని, కనుక చర్చికి వెళ్తే టైం సరిపోదు, కానీ పిల్ల ఎడ మోకరించు, రెండు ప్రార్థన చేసి వెళ్ళిపోదాం. అబ్బా నిజమా? సందా ఆడబెట్టు, ఆదివారం పెడదాం, వచ్చే ఆదివారం. భగవంతునికి భక్తునికి అంతు పొంతు లేని, అనుసంధానం లేని భక్తి ఈ పనికిమాలిన భక్తి. దేవుడికి స్తోత్రం కలుగునగాక. నువ్వు ఎంతటోడవైనా కూడా రాజు సైతం దేవుని మందిర ఆవరణలో నిలబడ్డాడు. ఆమేన్. రాజు అన్నాడేమో తెలుసా? ఆయన మందిరంలో ఒక్క దినం గడుపుట అది లెక్క. నాకు వాక్యం బాగా అర్థమైంది. ఈ కిస్మిస్కి వస్తే మరలా వచ్చే కిస్మిస్కి ఎందుకు? ఒక్క దినం గడిపితే ఎదర్లో ఒక్క దినం గడిపితే ఆనందం. యోబుని దేవుడు సేవకుడు అని ప్రస్తావించిన కారణం ఏంటి తెలుసా? తన ఇంటిని దేవుని కొరకు కట్టుకున్నాడు. ఆమేన్, హల్లెలూయా. వీళ్ళంతా కలిసి దేవుని మందిరానికి వస్తున్నారంటే అర్థమైంది. కొంతమంది ఉంటారు ఇంట్లో వాళ్ళు. నేను భీమవరం వెళ్ళి చూస్తా కదండి, పురుషులు మా మారారు అనుకోండి, అసలు ఆదివారం ఏం పని పెట్టుకోరు, త్వరగా ఈ ఆడోళ్ళే ముసల ముచ్చట్లు వేస్తారండి. నిజం. ఎల్లం కాడిపోతే ఎదిగెళ్ళంటే అల్లం అంటాం, పొల్లం కాడిపోతే బెల్లం అంటాం. ఇక ఎల్లమ్మ పొల్లమ్మ బెల్లం వీళ్ళు మొత్తం ఆదివారం తగులుకొని తిరుగుతారు వీళ్ళు. ఈ మా మగవాళ్ళు నేను చూస్తున్నా, ఏ త్వరగా స్నానం చేయరా, టైం అవుతుంది చర్చికి, పాట పాట పాడుతుంది విన్నా స్నానం చేయి, లేదా ఏ పాటలేదుగా ఎప్పుడు తాగిందిరా తెలుసుగా కానీ నల్ల కవర్ తెచ్చావుగా మొదలుపెట్టే అనదు. ఏమి టైం ఎంత అయింది, ఇప్పుడు దాకా ఏం చేసావు, ఏందా పెద్ద మాట్లాడుతున్నావు, పని చేసి ఒకటి తెలుస్తుంది, మనం కాల్ చేస్తాం, పని లేదు గిని లేదు, పక్కన పెట్టు, నడిపోవాలా చర్చికి పోవాలా అని వాళ్ళు భలే భార్య భర్త పిల్లలు బయలుదేరండి. భీమవరం బైబిల్ పట్టుకుని పోతారండి. భలే ఆశీర్వాదం అండి, ఎంత దీవెనండి. అంటే నీ ఇంటికి నువ్వే ఒక పులి పాస్టర్వే. దేవుడికి స్తోత్రం కలుగునగాక. నీ పిల్లల్ని సండే స్కూల్కి వస్తారే, సండే స్కూల్ టీచర్ ఏం చెప్పారా అడుగుతావు, అలా తెలియదనుకో అది కాదు ఇది అని చెబుతాం, వాడికి అర్థమైపోద్ది. వామ్మో మా అమ్మ కూడా వాక్యం అంటుంది, బాబు మా అమ్మ కూడా వాక్యం తెలుసు బాబు, తక్కువ అంచనేసా అనుకో. మనం ఏడంటాం, వచ్చిన కాడు నుంచి హల్లెలూయా, తండ్రి నా ఆత్మ నీకు నీకే అప్పగెత్తను, ఎవరికి అప్పగించిన తేడా పడుతుంది కానీ నీకే అప్పగెత్తన్నా, కానీ టైంకి లేపు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక అన్నాడు. కూర్చోకండి, మనం దేవుని పనిలో పాలి భాగస్తులు ఉండాలి. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. దేవుని సేవకుల మనం, రాజు పిల్లలం, రాజకులం, యాజకులం, బోధకులం, సేవకులం. నీ ఇంటికి నువ్వే ఒక సేవకుడిగా పనిచేయాలి. నీ ఇంటికి ఒక సేవకురాలుగా నువ్వే పనిచేయాలి. నీ భర్త మారలేదా, సేవకుల్లాగా సేవకురాలాగా నువ్వే కంకణ కట్టుకొని ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలా. నీ భర్త చెబుతాడు ఏమని? సామెతలు ముప్పై ఒకటి అధ్యాయంలో భర్త భార్యని ఏం చెప్పాడు, పిల్లలు ఏం చెప్పారు? ధన్యురాలు అన్నారు, దరిద్రురాలు అన్నారా? దరిద్ర గొడ్డిదాన నువ్వు ఒక్కదాని పాదం పోయి చచ్చి మామూలు చెప్పే మాకు అంటాడు. ఏంది అబ్బాయి అంటే అడ్డం అది పాడాడు. ఏ వామ్మో వీడు మీటర్ దాటి ఉన్నాడు, లేక క్వార్టర్ వేసి ఉన్నాడు అన్నాడు సోతంటి.
నీ ఇంటికి నువ్వే సేవకుడివి, నీ ఇంటికి నువ్వే సేవకురాలువే.
సేవకుడివి, సేవకుడివి, సేవకురాలువే, సేవకురాలువే.
నీ ఇంటి లెక్క నువ్వు చెప్పాలి, మీ అందరి లెక్క నేను చెప్పాలి.
చెప్పాలి, ఏం చెప్పాలి?
ఎవరు చెప్పబోయినా డొక్కసించి డోలు కడతాడు.
గోలు కడతాడు.
కనుక మనం స్ఫూర్తి కలిగి, స్పృహ కలిగి మన కుటుంబాల కొరకు, దేవుని మందిర ప్రయోజనం కొరకు దావీదు పనిచేశాడు.
మనం కలిగి కుటుంబాల కొరకు కొరకు చేశాడు.
కుటుంబ ప్రయోజనం కొరకు యోబు ప్రయాసపడ్డాడు.
కొరకు
కనుక వాళ్ళ గురించి దేవుడు అన్నారు, నా సేవకుడైన దావీదు, నా సేవకుడైన యోబు.
దావీదు. యోబు.
దేవుడికి స్తోత్రం కలుగునగాక.
గాక.